ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సనాతన సారథి ఏప్రిల్ నెలలో డి•పి శుక్లా గారి అనుభవం ఇలా తెలియజేస్తున్నారు. సాయిరామ్. నాకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఉద్యోగమును ప్రవేశించుటకు ముందు నుంచి ఉత్తమ గురువు ఒకరిని ఆశ్రయించాలనేటువంటి కాంక్ష తీవ్రంగా ఉండేది. ఉద్యోగంలో ఉండగా ముఖ్యముగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై ఆరు సంవత్సరాల్లో నలభ లక్నోలో పంచాయతీ శాఖోద్యోగిగా హిమాలయములతో పాటు ఉత్తరప్రదేశ్ ప్రాంతమంతా కూడా అమూలాగ్రముగా సంచారము చేసేటువంటి సదవకాశము నాకు లభించింది. ఈ పర్యటనలో నేను చాలామంది సాధువులను సన్యాసులను కలుసుకుంటేనే, కానీ నా మనస్సునకు నచ్చినటువంటి వారొక్కరు కూడా నాకు అందు కనపడలేదు. నేను ఉన్నావో నేను ఉన్నావోలో పనిచేయుచుండగా నా స్నేహితుడును శ్రేయోభిలాషి అయినటువంటి డాక్టర్ ఈవి శాస్త్రి పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా నాకు తగినవారని వారు పంతొమ్మిది వందల అరవై ఒకటి మార్చి ఆఖరు వారంలో లక్నోలో సమావేశమునకు వస్తున్నారని చెప్పిరి. నేను ఆ సమయంలో సెలవు తీసుకొని లక్నో వచ్చి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని దర్శనం చేసుకుంటేని. ప్రథమ దర్శనమననే నేను ఇంతవరకు అన్వేషణ చేస్తున్నటువంటి మహాత్ములు వీరే అనేటువంటి భావం దృఢమైంది. నాలుగు నాలుగు అరవై ఒకటిన భగవానితో ఒక నిమిషము సంభాషణ కూడా నాకు లభ్యమైంది. ఈ కొరతసేపులోనే నేను నిత్యము జపము చేస్తున్నటువంటి యంత్రమును వారు ఆమోదించి నన్ను కృతార్థుని చేసిరి. పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరం చివరిలో నాకు పెద్ద జబ్బు చేయటం వలన ఉద్యోగం నుంచి విరమించుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు జూలై వరకు కూడా నేను లేవలేని పరిస్థితిలో ఉండి క్రమముగా తేరుకొని ఆరంభించి తిని. అప్పటికీ కూడా నేను ఇంకా నా ఆఖరి కూతురుకు ఉష అనే అమ్మాయికి వివాహం చేయవలసి ఉన్నది. నాకు శక్తికి మించి వరశుల్కము ఇచ్చుటకు వరశుల్కము అడుగుతుండట చేతను ఏదో సాకులు చెప్పి తప్పించుకొని ఉండటం వలన సంబంధమును తిరుగుట బహు కష్టముగా ఉన్నది. ఉదాహరణకు లక్నోలో ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి ఒక అవివాహితుడు ఒకడు కలడు. ఆ పిల్లవాడి తండ్రి మరణించచే అతడు అతని పెద్ద అన్నగారి పెద్దన్నగారి పోషణలో ఉన్నాడు. ఈ జ్యేష్ఠ సోదరుడును డిప్యూటీ కలెక్టర్గా ఉంటున్నటువంటి నా రెండవ అల్లుడైనటువంటి మహేష్ ప్రసాద్ మిశ్రా వారి విద్యార్థి దశలో సహాధ్యాయులు. ఒక గదిలోనే చాలా కాలము ఉంటూ ఉండేవారు కూడా. అటువంటి చిరకాల స్నేహితుడైనటువంటి నా అల్లుడు శ్రీ మిశ్రా వివాహం విషయమై ఈ కుర్రవారి అన్నగారిని అడుగగా అతడు నేను ఉద్యోగం నుంచి విరమించుకున్న కారణము చేతనే నేను అతని తమ్ముని తదనంతర విద్యార్థి దశ యందు ఆర్థికముగా సహాయకారిగా ఉండజాలని ఈ సంబంధము నిర్మోహమాటముగా నిరాకరించారు.
ప్రభుత్వం వారు పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి తిరిగి నన్ను ఉద్యోగంలో తీసుకునేటువంటి విషయమే ఆలోచించారు. కానీ నేను కోరిన మూడు ఊళ్ళల్లో నేను ఏదో ఒక దానికి వారు నన్ను వేటుకు సమ్మతింపకుండా చేత నాకు తిరిగి ఉద్యోగంలో ప్రవేశించుటకు మనసు ఒప్పలేదు. నేను పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరిలో పుట్టపర్తి వెళ్ళి ఉంటిని. సరిగా శివరాత్రి లింగోద్భవ శుభ సమయమునకు నేను ఆ ఊరు చేరేటువంటి మహద్భాగ్యం కలిగింది. ఆ దృశ్యము చూసి ఆనందించవలసిందే కానీ వర్ణించుటకు అసాధ్యము. నాలుగు మూడు అరవై మూడున భగవానితో ఇంటర్వ్యూ దొరుకు అదృష్టం కలిగింది. నేనేమి అడగకుండానే స్వామి నాతో, శుక్ల, నీకెందుకు ఆందోళన? నీ కూతురు పెండ్లి పంతొమ్మిది వందల అరవై మూడు ఏప్రిల్ మే నెలలో తప్పకుండా జరుగుటయేగాక నీవు పూర్ణ ఆరోగ్యం పొంది నీవు కోరిన స్థలమన్ని ప్రభుత్వం వారు నిన్ను ఉద్యోగమున వేయుట జరుగు జరుగుతుంది అని నాకు ధైర్యం చెప్పారు. నేను ఆ తర్వాత లక్నో తిరిగి చేరి తిని. నేను లక్నో వచ్చేసరికి లక్నోలోనే తిరిగి ప్రవేశించవలసిందిగా ప్రభుత్వం నుంచి ఉత్తర్వు నాకు ఎదురు చూస్తూ ఉంది. ఆశ్చర్యము! ఏ స్థలమున నన్ను తొలుత వేయవారు నిరాకరించారో అదే నేను అర్థించినటువంటి స్థలమున నన్ను ఇప్పుడు ప్రవేశించమనిరి. ఆహా, భగవాన్ అనుగ్రహ మహిమ కదా ఇది. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.